హాయ్ అండి, welcome to my channel. ఈరోజు వీడియోలో మీకు దొండకాయ రోటి పచ్చడి ఎలా చేసుకోవాలో చూపించబోతున్నానండి. అంతకంటే ముందుగా మీరు ఎవరైనా నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. చాలా ఈజీ అండ్ సింపుల్ అండి. ఇక్కడ మనకి స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని దాంట్లో ఒక 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని వేడి చేసుకోవాలి. ఇక్కడ నేను ముందుగానే ఒక పావు కేజీ దొండకాయల్ని కట్ చేసి పెట్టుకున్నాను. పండువైనా పర్వాలేదు, పచ్చివైనా పర్వాలేదండి. సో కట్ చేసి పెట్టుకున్నాక ఆయిల్ వేడెక్కాక నేను ఇక్కడ ఒక 6 పచ్చిమిర్చి తీసుకొని వాటిని ఫ్రై చేసుకున్నాను. వాటి తర్వాత ఒక 4 ఎండుమిర్చి కూడా తీసుకొని చక్కగా ఫ్రై చేసేసుకోవాలన్నమాట. ఫ్రై అయిపోయిన తర్వాత వాటిని తీసి పక్కన పెట్టిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, అలాగే ఒక పెద్ద ఆనియన్ని ఈ విధంగా కట్ చేసుకొని దాంట్లో కొద్దిగా కరివేపాకు వేసుకొని, అలాగే ఇక్కడ ఇవి వేగిపోయిన తర్వాత ఒక 4 వెల్లుల్లి రబ్బలు కూడా లాస్ట్లో వేసేసుకొని చక్కగా ఫ్రై చేసేసుకుందాము. ఇది ఫ్రై అయిపోయిన తర్వాత ఒక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టుకున్న తర్వాత మనం ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్న దొండకాయ ముక్కల్ని ఆయిల్లో మనం యాడ్ చేసేసుకొని ఫ్రై చేసుకుందాము. ఇది చాలా టేస్టీగా ఉంటుందండి roti pachadi. వేడి వేడి అన్నంలో నెయ్యి కలుపుకొని తింటే చాలా చాలా బాగుంటుంది. ఇక్కడ మనం దొండకాయలు సగం వేగిన తర్వాత ఒక పెద్ద టమాటో తీసుకొని కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు కూడా వేసుకుందాం. చింతపండు కూడా వేసేసుకున్న తర్వాత ఇక్కడ మనం ఒకసారి కలిపేసుకుందాము. కలుపుకొని బాగా ఫ్రై అయిన తర్వాత వాటన్నిటిని ఒక జార్లో తీసుకొని సరిపడా సాల్ట్ వేసుకుందాం. రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని చక్కగా రుబ్బేసుకుందాము. ఇక్కడ నేను అది రుబ్బేసిన తర్వాత ఆయిల్ వేసుకొని దాంట్లో తాలింపు కూడా వేసేసుకోవాలండి. తాలింపు చక్కగా దోరగా వేయించుకొని ఇలా మనం పచ్చడిలోకి యాడ్ చేసేసుకుంటే అంతే, మనకి ఎంతో టేస్టీగా ఉండే roti pachadi రెడీ అయిపోయింది. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి నా కామెంట్స్లో తెలియపరచండి. Please subscribe my channel. Thanks for watching.